కొండ ప్రాంతాలలో అభివృద్ధి మౌలిక సదుపాయాలు కల్పించిన ప్రభుత్వం వైసీపీనే అని తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. అభివృద్ధి చేసిన అవినాష్ మాకు కావాలని ప్రజలు కోరుకుంటున్నారని వెల్లడించారు. కొండ ప్రాంత అభివృద్ధి ఎవరు చేశారో స్థానిక ఎమ్మెల్యే చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు.
ఏడవ డివిజన్ సున్నబట్టీల సెంటర్ కొండ ప్రాంతాల్లో వైసీపీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారం చేశారు. అవినాష్ ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. హారతులతో మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో దాదాపు పదిహేను రోడ్లు అభివృద్ధి చేయటం జరిగిందని, గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్లు అధ్వానంగా ఉండేవని, వర్షం వస్తే ఈ ప్రాంతం నీట మునిగేదని గుర్తు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని వెల్లడించారు. పదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ అభివృద్ధి చేశాడా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారని, కొండ ప్రాంతాలను టీడీపీ చిన్నచూపు చూసిందని ఆరోపించారు. అభివృద్ధి ఎవరు చేశారో ప్రజలే చెబుతున్నారని పేర్కొన్నారు. మా పిల్లల భవిష్యత్తుకు పునాది వేసింది జగన్ అని ప్రజలే స్వయంగా చెబుతున్నారని పేర్కొన్నారు. అభివృద్ధి చేసిన అవినాష్ మాకు కావాలని ప్రజలు కోరుకుంటున్నారని వెల్లడించారు. కొండ ప్రాంత అభివృద్ధి ఎవరు చేశారో గద్దె చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే తూర్పు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై టీడీపీ అబద్దాలు చెబుతోందని, జగన్ ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తోంది తప్ప భూములు లాక్కోవద్దని, ప్రతిపక్షాలు చేసే అసత్య ప్రచారాలు నమ్మవద్దని కోరారు. టీడీపీ అగ్రనాయకత్వం దిగినా అధినేతలు దిగినా మాకు ప్రజాబలం ఉందని పేర్కొన్నారు.
అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా కొండ ప్రాంత అభివృద్ధి. ఈరోజు సిఆర్ నగరం అవనివ్వండి, శివగిరి కొండ అవనివ్వండి, బందులు సెంటర్ అవనివ్వండి, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజానికానికి మౌలిక సదుపాయాలు కల్పించిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఈరోజు పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో మన గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉంది. ఏ రోజైనా ఈ ప్రాంతంలో సంక్షేమ కార్యక్రమాలు చేయాలని, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఏ రోజైనా ఆలోచించారా? కొండ ప్రాంతాలని చిన్న చూపు చూసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు అయ్యే కొండ ప్రాంతాలను అన్ని విధాలుగా అభివృద్ధి చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో. ఈరోజు అడగండి, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ కొండ ప్రాంతానికి వెళ్ళినా, ఏ డివిజన్కి వెళ్ళినా అభివృద్ధి ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు ఈ ఐదు సంవత్సరాలు అని చెప్పని నిర్మోహమాటంగా ఎటువంటి ఆలోచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పి ప్రజానీకం ప్రతి ఒక్కరు గారు చెప్తారు. ఈరోజు అంటున్నారు, గద్దె రామ్మోహన్ అంటున్నారు, రాష్ట్రం పదేళ్ళు వెనక్కి వెళ్ళిందని చెప్పని. ఈరోజు సామాన్య జీవనం కొనసాగిస్తున్న ప్రజానీకం మా యొక్క జీవితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెలుగులు నింపారు. మా పిల్లల భవిష్యత్తు, రాబోయే ముప్పై సంవత్సరాలు మా పిల్లల భవిష్యత్తుకి పునాది వేసింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తుంటే.